To Telugu Velugu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము ఏపీ తెలంగాణ కంబైన్డ్గా ఉన్నప్పుడు మనకి జరిగిన టెట్ మార్క్స్ మెమో అయితే మనకి వస్తున్నాయండి. అవి ఎక్కడ ఇస్తున్నారు అనేది అయితే చూద్దాం. పూర్తి డీటెయిల్స్తో అయితే మనకి మెమోస్ అయితే వస్తున్నాయి. టూ థౌజండ్ లెవెన్లో మనకి స్టార్ట్ అయింది టెట్. అప్పటి నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన TET hall tickets, hall tickets కాదండి, మార్క్స్ మెమోస్ మనకి తెలంగాణ వెబ్సైట్లో అయితే వస్తున్నాయి. ఇక చూడండి, దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఆ లింక్ క్లిక్ చేయండి, మీకు ఈజీగా ఇది వస్తుంది. ఇక మనకి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పాత అయిపోయినవి కొంతమందికి అయితే టూ థౌజండ్ లెవెన్ నుంచి సిక్స్టీన్ వరకు జరిగిన టెట్ కొంతమందికి మెమోస్ అయితే పోవడం అయితే జరగ జరిగింది. అవి చిరిగిపోవడము, హాల్ టికెట్ నెంబర్స్ గుర్తు లేకపోవడము, ఆ మెమోస్ లేక చాలామంది ఇబ్బంది అయితే పడుతున్నారు కదా. ఈ వీడియో అయితే చూడండి. మనకి మన దగ్గర హాల్ టికెట్ నెంబర్ ఉందనుకోండి, ఈ హాల్ టికెట్ నెంబర్ని మీరు ఇక్కడ అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత క్లిక్ చేసి మనకి ఏ సెషన్ అనేది మీరు ఇక్కడ క్లిక్ చేయండి. మీరు ఫస్ట్ పేపర్ అయితే ఫస్ట్ పేపర్, సెకండ్ పేపర్ అయితే సెకండ్ పేపరు, ఇలా ఈ విధంగా మీరు ప్రొ ప్రొసీడ్ అని క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా రిజల్ట్ అయితే వచ్చేస్తుంది. ఇక సెకండ్ పేపర్ ఉందనుకోండి, మీరు సెకండ్ పేపర్ అయితే సెకండ్ పేపర్ క్లిక్ చేసుకోండి. ఈ నెంబర్ ఇక్కడైతే హాల్ టికెట్ నెంబర్ అయితే ఖచ్చితంగా ఉండాలి. హాల్ టికెట్ నెంబర్ ఖచ్చితంగా ఉంటేనే వస్తుంది. ఇక్కడ ఏపీవి కూడా వస్తున్నాయి, తెలంగాణవే కాదు మనకు ఉమ్మడిగా జరిగిన టెట్ మెమోస్ అయితే వస్తున్నాయి. క్లియర్గా పూర్తి డీటెయిల్స్ అయితే వస్తున్నాయండి మనకి. అదైతే మీరు చూసుకోండి, మీ ఫాదర్ నేము, మదర్ నేమ్ అన్నిటితోటి. ఇది ఎవరికైనా యూస్ఫుల్ ఉంటే గిన ఈ వీడియో వాళ్ళకైతే షేర్ చేయండి. ఇప్పుడు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మన ఏపీలోనేమో సే సెవెంటీన్త్ నుంచి అయితే వస్తున్నాయి, ఫస్ట్ నుంచి వస్తున్నాయి. కానీ ఓన్లీ మనం హాల్ టికెట్ నెంబర్ ఇస్తే ఓన్లీ మార్క్స్ ఒకటే చూపిస్తుంది, హాల్ టికెట్ నెంబరు మార్క్స్ ఒకటే చూపిస్తుంది. ఇక్కడైతే పూర్తి డీటెయిల్స్ తోటి మనకు వస్తున్నాయి కాబట్టి ఇవైతే మీరు డౌన్లోడ్ చేసుకొని సేవ్ అయితే చేసి పెట్టుకోండి. ఇది యూస్ఫుల్ అయ్యే వీడియో, ఎవరికైనా అవసరం ఉంటుంది. మీరు వాట్సాప్ గ్రూప్లో అయినా వాటిలో అయినా షేర్ చేయండి. ఇక ఏ విధంగా వస్తుంది అనేది అయితే నేను చూపిస్తాను. టూ థౌజండ్ లెవెన్లో జరిగిన అప్పుడు జరిగినదండి ఇది, అప్పుడు జరిగింది. నేను డి ఇట్లా మీకైతే చూపించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే వస్తుంది మనకు పాస్ పర్సంటేజ్ ఇట్లా క్లియర్గా. అప్పుడు మనకి రిజల్ట్ వచ్చినప్పుడు ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వస్తుంది. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకి టూ థౌజండ్ థర్టీన్లోది కూడా ఇక్కడైతే వస్తుంది. పేపర్ వన్, పేపర్ టూ రెండు అయితే వస్తున్నాయి. మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి.
ఖచ్చితంగా మీరు ఇవైతే తీసుకొని అయితే సేవ్ చేసి పెట్టుకోండి. చాలామందివి అయితే పోయాయి అని అని అంటున్నారు. అందుకనే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. నేను కూడా డౌన్లోడ్ అయితే చేసుకున్నాను. నాది కూడా ఈ పేపర్ అయితే చినిగిపోవడం అయితే జరిగింది. అందుకనే నేను కూడా డౌన్లోడ్ చేసుకున్నాను. మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఆప్షన్లో పాయింట్స్ అయితే ఇవ్వండి. వీడియోనైతే సాధ్యమైనంత వరకు అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో చాలామంది అయితే టీచర్స్ కొంతమంది రాశారు. మనకి ఇప్పుడు చదువు టీచింగ్ చేసే వాళ్ళకి కూడా ఇప్పుడు పాత టెట్ హాల్ టికెట్స్ లేక చాలామంది ఇబ్బంది అయితే పడుతున్నారు. ప్రీవియస్గా అప్పుడు జరిగిన టెట్వి వస్తున్నాయి, తెలంగాణ దాంట్లో వస్తున్నాయి. ఈ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్లో మీరు ఆ లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు సైట్కి అయితే వెళ్ళిపోతారు. సైట్లో నుంచి మీరు మీ హాల్ టికెట్ నెంబర్ ఎంట్రీ చేసేసి ఈ మెమోనైతే తీసుకోవచ్చు. ఇక తర్వాత మీకు సె సె సిక్స్టీన్ వరకు అయితే వస్తున్నాయి. లెవెన్ నుంచి సిక్స్టీన్ వరకు అయితే వస్తున్నాయి. టూ థౌజండ్ లెవెన్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు అయితే వస్తున్నాయి. ఇక తర్వాతనేమో ఏపీ వాళ్ళే రావట్లేదండి. సెవెంటీన్త్ నుంచి ఓన్లీ తెలంగాణ వాళ్ళవే వస్తాయి. ఇక ఏపీలో మనకైతే ఇలాగైతే రావట్లేదు మనకి ఫుల్ డీటెయిల్స్ తోటి. అందుకనే నేను దీంట్లో వస్తున్నాయనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాను. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.